Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. సొలొమోను మందిరాన్ని కట్టిన తర్వాత దాన్ని ప్రతిష్ఠించినప్పుడు దేవునికి ఇష్టమైన బలులు అర్పించి దేవుని మనవి చేసుకున్నప్పుడు నీకేం కావాలో నన్ను అడగమని చెప్పి దేవుడు సొలొమోను అడిగినప్పుడు జ్ఞాన వివేచనలు నాకు కావాలని సొలొమోను అడిగితే, నీవు అవన్నీ రాజ్యాలు అధికారాలు అడగలేదు కనుక వాటితో పాటు ఇవన్నీ నీవు అడగ నీవు ఈలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నానని దేవుడు సొలొమోను అత్యధికముగా దీవించాడు. నిన్ను కూడా ఈ వాగ్దానము ద్వారా అత్యధికముగా దీవించనై ఉన్నాడు. దేవుడు ఈ వాగ్దానం దీవించుగాక. ఈ దినము బర్త్డే చేసుకుంటున్నవారు, మ్యారేజ్ డేలు చేసుకుంటున్నవారు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.